డమరు గురించి మీకు తెలుసా? ఇది సాధారణ వాయిద్యం కాదు. ఇది సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తులను సూచిస్తుంది. పురాణాల ప్రకారం శివుడు తాండవం చేసే సమయంలో డమరుకాన్ని మ్రోగిస్తాడు. ఆ ఢమరుక శబ్దమే నాదం. డమరు నుంచి వచ్చిన ఆ మొదటి నాదమే ఓం అనే ఆది శబ్దం పుట్టిందని చెబుతారు. ఆ పవిత్ర శబ్దం నుంచి అక్షరాలు పుట్టాయి, భాషలు పుట్టాయి, శక్తులు పుట్టాయి. అలాగే శివుడు తాండవం చేస్తున్నప్పుడు డమరుకం నుంచి వచ్చిన పద్నాలుగు శబ్దాలు సంస్కృత భాషకు పునాది అయ్యాయి. అందుకే దీనిని జ్ఞానానికి, సంగీతానికి, భాషా జన్మానికి చిహ్నంగా భావిస్తారు. డమరుకం అశాంతి, శాంతి రెండింటి ప్రతీక. వినాశనం కూడా ఒక దివ్య లయతోనే జరుగుతుందని గుర్తు చేస్తుంది. డమరుకం మోగినప్పుడు జీవం మేలుకుంటుంది. అది ఆగినప్పుడు సర్వం నిలిచిపోతుంది. శాస్త్రం దీనిని వైబ్రేషన్ అంటుంది. ఆధ్యాత్మికత దీనిని నాద బ్రహ్మం అంటుంది. శివుడి డమరును లోతుగా వినగలిగిన వారు కాలాన్ని దాటి, శరీరాన్ని దాటి తమలోని అనంతాన్ని అనుభవిస్తారు. ఓం నమః శివాయ.